అందరికీ నమస్కారం. నేను మీ doctor Geethapriya, AD animal husbandry, కోళ్ల విభాగం, కడప. కడపనందు P4 మోడల్లో ప్రారంభమైన ఏపీ స్టేట్ హ్యాచరీకి పై అధికారుల ఆదేశాల మేరకు సాంకేతిక మద్దతునందిస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తొలిసారిగా పౌల్ట్రీ రంగంలో ప్రతిష్టాత్మకంగా P4 మోడల్లో ప్రారంభమైన AP State Hatchery నందు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ నిర్దేశాల మేరకు 10,000 మంది మహిళలు, రైతులు, నిరుద్యోగ యువతకు కోళ్ల పెంపకంపై ఉచిత శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. గ్రామీణ జీవనోపాధి మెరుగుదలే లక్ష్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి చెందిన పశు సంవర్ధక శాఖ ద్వారా అధికారికంగా గుర్తింపు పొందిన సంస్థగా, నాలెడ్జ్ సెంటర్గా కడపనందు P4 మోడల్లో ఏర్పాటు చేసిన AP State Hatchery రాష్ట్ర స్థాయిలో ప్రత్యేక గుర్తింపును సాధించింది. 10,000 మంది లబ్ధిదారులకు కోళ్ల పెంపకానికి సంబంధించి ఇవ్వబోతున్న ఉచిత శిక్షణ కార్యక్రమాలలో పెరటి కోళ్ల పెంపకం, సాంకేతికత, వ్యాధి నియంత్రణ, మార్కెట్ లింకేజెస్ వంటి అనేక అంశాలపై ప్రాక్టికల్గా అవగాహన కల్పించడం జరుగుతుంది. ఈ శిక్షణా తరగతులు నాణ్యమైన శిక్షణ ఇవ్వడమే కాకుండా గ్రామీణ ప్రాంతాల వారికి ఆహార భద్రత, స్వయం ఉపాధి అవకాశాలు, మహిళా సాధికారికతకు దోహదపడతాయి. అంతేకాకుండా AP State Hatchery కార్యక్రమాల ద్వారా స్థిరమైన ఆదాయ అవకాశంగా కోళ్ల పరిశ్రమకు మరింత గుర్తింపు వచ్చే అవకాశం కూడా ఉంది. రైతులందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను. Thank you.